ఒక పేషెంట్ ఫిట్స్ ఇంకా ఆయాసము, చేతులు అవన్నీ బాగా కూల్గా అయిపోయి, బాగా రంగు మారిపోయి, ఇంకా ఆల్టర్డ్ సెన్సోరియం అంటే కన్ఫ్యూజన్ స్టేట్లో వచ్చారు. కేర్ఫుల్గా హిస్టరీ అడిగితే అతను పాయిజనింగ్ తీసుకున్న 2 అవర్స్ బ్యాక్ అని చెప్పారు. ఫస్ట్ ఏ పాయిజనింగో చెప్పలేదు, కానీ తర్వాత ఒక 1 అవర్ తర్వాత అది ఎండోసల్ఫాన్ పాయిజనింగ్ అని తెలిసింది. ఫస్ట్ చూసినప్పుడు వైటల్స్ ఈ విధంగా శాచురేషన్ బాగా తక్కువగా ఉంది, అంటే ఆక్సిజన్ 84% ఉంది. ఇంకా ఎక్కువ ఊపిరి కూడా బాగా ఉంది. పేషెంట్ కూడా బాగా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇంకా ఫిట్స్ కూడా వస్తూ ఉన్నాయి. తర్వాత ఫిట్స్కి మెడికేషన్ ఇవ్వటం జరిగింది, ఆక్సిజన్ పెట్టి ట్రీట్మెంట్ ఇవ్వటం జరిగింది. ఏబీజీ కనుక చూసుకున్నట్టయితే ఈ విధంగా ఆక్సిజన్ శాతం PaO2 కూడా తక్కువగా ఉంది. అంటే SpO2తో కంపేర్ చేస్తే PaO2 తక్కువగా ఉంది, కానీ మరీ SPO 85% అయితే లేదు. పేషెంట్ ఎక్స్ట్రిమిటీస్ మీకు చూపించినట్టయితే మొత్తం బ్లూగా అయిపోయి ఉన్నాయి. గ్యాస్ట్రిక్ లెవెల్ అంటే స్టొమక్ అంతా వాష్ చేసి, క్లోత్స్ అన్నీ తీసేసి, స్కిన్ అంతా క్లీన్ చేసి వెంబటనే యాంటీడోట్ ఇవ్వటం జరిగింది. పేషెంట్ ఇనీషియల్గా బాగా ఎగ ఊపిరి అదంతా ఎక్కువగా ఉండేసరికి నిమిషానికి 28 సార్లు ఊపిరి తీసుకోవటం ఆ విధంగా ఉంది. తర్వాత పేషెంట్ యాంటీడోట్ ఇచ్చిన తర్వాత ఇంప్రూవ్ అవ్వటం జరిగింది. ఏబీజీలు తీసుకుంటా ఉన్నాము 4 గంటలకు ఒకసారి. ఇది పేషెంట్ 2-3 డేస్ తర్వాత, 3 డేస్ తర్వాత కంప్లీట్గా రికవర్ అయిపోయి నడుచుకుంటూ ఇంటికి వెళ్ళటం జరిగింది. ఏ విధమైన ఆయాసం కానీ ఫిట్స్ కానీ మంచిగా కాన్షియస్ స్టేట్లో ఇంటికి వెళ్ళటం జరిగింది. తర్వాత రివ్యూ కూడా వచ్చారు 1 వీక్, పేషెంట్ అంతా బాగున్నారు. ఇది ఒక రేర్ కేస్ అనమాట. ఏంటంటే methhaemoglobinemia అంటారు. అంటే మన ఆక్సిజన్ ఉంటుంది కదా, ఆక్సిజన్ని హిమోగ్లోబిన్ అనేది ప్రతి ఒక్క సెల్కి తీసుకెళ్తుంది. అది తీసుకెళ్ళే ఈ పెస్టిసైడ్లో ఉన్న ఇది వచ్చేసి ఆ హిమోగ్లోబిన్కి అంటుకొని మన బాడీ అన్ని పార్ట్స్కి ఆక్సిజన్ తీసుకుపోయే కెపాసిటీ ఎఫెక్ట్ అవుతుంది అన్నమాట. దీనికి సరైన టైంలో యాంటీడోట్ ఇవ్వకపోతే చాలా danger. Srivari Hospital patient diaries, Doctor Krishnaprasad and Doctor Sirisha. Thank you.